Hi friends, welcome to my channel.
My channel Rodi vlogs. Friends, మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మన ఛానల్లో వచ్చేసి ఇప్పటి నుంచి సారీస్ అయితే నేను సేల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సారీస్ బిజినెస్ అయితే పెట్టాము. సారీస్ అయితే మంచి మంచి సారీస్ రీజనబుల్ ప్రైస్కి ఫ్రీ షిప్పింగ్తో మీ అందరి ముందుకు వస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. సారీస్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంగళగిరి పట్టు సారీస్ తెలుసు కదా, సిల్వర్ బుట్టా సారీస్ ఇప్పుడైతే బాగా ట్రెండ్ ట్రెండ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఆ సారీస్ అయితే నేను చూపించబోతున్నాను చూడండి. సిల్వర్ బుట్ట సిల్వర్ బుట్ట జరీ థ్రెడ్తో సిల్వర్ బుట్ట అండి. ఇదైతే మొత్తం సిల్వర్ జరీ థ్రెడ్తో వచ్చిందండి. ఇదైతే ప్రింట్ అయితే కాదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్. అంత స్మూత్గా అంటే ఉన్నాయి, అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే ఎవరైనా క్యారీ చేయొచ్చు, లావుగా ఉన్న వాళ్ళకైనా చాలా బాగుంటుంది సారీస్. దీంట్లో అయితే బ్లౌజ్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. బ్లౌజ్ ఏ విధంగా వచ్చిందో ఒకసారి చూడండి. ఇదైతే ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్, ఇదైతే బ్రాకెట్ బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఇదైతే బ్లౌజ్ వచ్చిందండి. ఇది ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా బ్లౌజ్ అయితే చక్కగా కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. పళ్ళు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇది పళ్ళు పాట అయితే ఇదండి. మంచి రిచ్గా పళ్ళు అయితే రిచ్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది పళ్ళు. సారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసేయండి ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. చాలా వెయిట్ తక్కువ ఫ్రెండ్స్. వెయిట్ కూడా పెద్ద వెయిట్ ఏం లేదు, క్యారీ చేయొచ్చు చక్కగాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా లావుగా ఉన్న వాళ్ళు కూడా ఇది చక్కగా క్యారీ చేయొచ్చు, అంత మంచిగా ఉంది ఫ్రెండ్స్. శారీస్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే బ్లౌజ్ కూడా చాలా పెద్దది వచ్చింది చూడండి. వన్ మీటర్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ అంతా ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. మొత్తం బాడీ పార్ట్ అంతా సారీ ఈ విధంగా బాడీ పార్ట్ అంతా ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, పిక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా అసలు సారీ పిక్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం సారీ ఓవరాల్గా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ సారీ మొత్తం ఈ విధంగా వస్తుంది చూడండి. చూసారు కదా. మిగతా కలర్స్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఇది wine colour friends, wine colour sari. ఆ సారీ అయితే చూసేసారు కదా, ఇది వైన్ కలర్. బార్డర్ అయితే ఈ విధంగా ఉంటుంది. సారీ అయితే ఇలాగ వస్తుంది.
ఇవ్వండి సారీ ప్రైస్ అయితే కనిపిస్తుందా, ఎనిమిది వందల యాభై రూపాయలు friends. Free shipping eight fifty rupees అయితే పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్. మీకు కనుక ఈ సారీస్ ఏదో నచ్చితే ఎయిట్ కలర్స్ ఉన్నాయి నేను చూపిస్తున్నాను. ఇందులో ఏ సారీ నచ్చితే అది వెంటనే పిక్ చేసుకొని మన పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఫ్రెండ్స్. ఇది బ్యాక్ బార్డర్లా వస్తుంది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి, ఎవరైనా క్యారీ చేయొచ్చు సారీని. ఎనిమిది వందల యాభై రూపాయలు free shipping, cash on delivery లేదండి.
ఇది పర్పుల్ కలర్ సారీ అండి ఫ్రెండ్స్. పర్పుల్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. జార్జెటీ మెటీరియల్ అండి ఇది. జార్జెటీ మెటీరియల్ పర్పుల్ కలర్ చాలా అంటే స్మూత్గా ఉందండి. Georgette material, pure georgette material అనమాట. మంగళగిరి పట్టు, సిల్వర్ జెరీ అండి. సిల్వర్ జెరీతో వచ్చింది. ఎనిమిది వందల యాభై రూపాయలు Free shipping
వస్తుందండి. రెడ్ కలర్ సారీ చాలా అంటే చాలా బాగుంది. వీడియోలో అలా కనిపిస్తుంది, బయట అయితే చాలా బాగుంది. చెరీ రెడ్ అండి, బార్డర్ వస్తుంది చూడండి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇదండి green colour, bottle green colour sari. ఇది బార్డర్ ఇది చూడండి, కిందకి బార్డర్ ఇలా వస్తుంది. మొత్తం సారీ బార్డర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఎలా వస్తుంది అవన్నీ చూస్తారు కదా ఆల్రెడీ. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సారీ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయిందండి, మరి చూడవసరం లేదు. కలర్ చార్ట్ చాలా బాగుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఆలస్యం చేయొద్దండి, ఎవరికైనా వెంటనే వీడియో చూడగానే నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.
అయితే చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సిల్వర్ బుట్ట మంగళగిరి పట్టు సారీస్ అండి. మంగళగిరి పట్టు సారీస్ ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అండి. ఇది చాలా అంటే చాలా వెయిట్ లెస్ సారీస్ అండి. అస్సలు బరువు ఉండదు ఫ్రెండ్స్. ఎటువంటి లావుగా ఉన్న వాళ్ళైనా కట్టుకుంటే కూడా చాలా సన్నగా కనిపిస్తారు ఫ్రెండ్స్ ఇవి. ఇదైతే bottle green colour friends. Colours అయితే మీరే చూసేయండి. ఇది ఒక పింక్ కలర్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సారీస్ అయితే చాలా బాగున్నాయి. మంచి కలర్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్, చూసేయండి. ఇది పింక్ కలరు, ఇది గ్రీన్ అండి. ఇది కూడా వేరే. ఈ రెండు ఒకటే కలర్స్ అనుకోకండి, సపరేట్ కలర్స్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే wine colour sari friends. Wine colour ఇది. ఇది పింక్ కాదండి, వైన్ కలర్. అది అలా కనిపిస్తుంది వీడియోలో అయితే, మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ వైన్ కలర్. అక్కడైతే డార్క్ బ్లూ సారీ అండి, అది డార్క్ బ్లూ సారీ అండి. చాలా బాగున్నాయి. ఎయిట్ చూడండి ఫ్రెండ్స్, నైన్ కలర్ చార్ట్ అయితే సారీ అయితే మొత్తం ఎయిట్ కలర్ చార్ట్స్ అయితే వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే రాయల్ బ్లూ ఫ్రెండ్స్. ఇది కూడా ఫ్రెండ్స్, హెమ్రాల్ గ్రీన్ అంటాం కదా, హెమ్రాల్ పచ్చ అంటారు కదా, అదండి ఇది. ఇదైతే cherry red friends, cherry red. చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను. ఇంకోండి ఫ్రెండ్స్, ఇదైతే పీకాక్ బ్లూ అండి. ఇది నావీ బ్లూ లాగా కనిపిస్తుంది, కాదు ఫ్రెండ్స్, పీకాక్ బ్లూ అండి ఇది. సారీ అయితే చాలా సాఫ్ట్గా, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్, అసలు చాలా బాగుందండి. ఇదైతే సారీ చూడండి, బార్డర్ ఈ విధంగా.